Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే పళ్ళ విషయానికి వస్తే మరి మలపులతో ఉన్నటువంటి మరి అలానే మరి ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి కోడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి దీని సేద్యపు పనుల విషయానికి వస్తే మరి దీని భరోసాకైతే మరి దాదాపు మూడు నుంచి నాలుగు ఎద్దులైతే మరి దీని సేద్యపు పనులపై మరి ఏ ఎద్దు కూడా పని చేయలేకపోయింది. మరి దీని ముందని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి ఎద్దుకు జత కావాలని మనకు రైతులు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి ఇలాంటి కోడే మరి ఇది సేద్యపు పనులు కానీ రెండు సైడ్ల చోట ఇలాంటి కోడి మీ దగ్గర ఏమైనా ఉన్నట్లయితే మరి నేరుగా మరి అలానే దీని లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం హలవాల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఇంటి కోడే మరి మీ దగ్గర ఏమైనా ఉంటే మరి నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరి రైతు నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా నాలుగు యాభై ఆరు తొంభై ఎనిమిది నలభై మూడు six three zero four five six nine eight four three friends. మరి కింద టైటిల్లో కూడా నెంబర్ అయితే మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పడితే మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మనకి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలతో చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.